ఈ లోకానికే నిన్ను తాకే హక్కేదో లేకుందిరా, నీ సహనానికే అది తీర్చే చుక్కాని దొరికిందిరా. నీ నిన్నల్లో నీ గాయాలే నడిపించే దిక్సూచిరా, నీ స్పర్శల్లో నీ దాగున్న మరణాన్ని చెరిపేయరా. జీవం నీలోన ప్రవహించగా నదిలా విశ్వం అడ్డున్న దాటెల్లి మోక్షగామి బొబ్బరా. చావైనా సిద్ధం శివం, ప్రాణంకై యుద్ధం శివం, నీలానికి సత్కల శివం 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 శివం. ఏ సంచారివో ఏ శూన్య లోకాల సన్యాసివో, ఏ కాంతే నువ్వో ఏకాంత లోకాల ఏకాకివో, ఏ అంతా నీవో నీ ఆయువే పెంచు పంతా నీవో, ఏ ప్రళయం మీదో ఉపమానమే లేని తపమే ఇదో. లక్ష్యం ఎనింగి నక్షత్రమో అయినా దీక్షే మొదలెట్టి సాధించి మోక్షగామి బొబ్బరా. మృత్యువుకే మోక్షం శివం, ఊపిరికే సాక్ష్యం శివం, ఆయువుకే రక్ష శివం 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 శివం. హర హర.
శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారు శ్రీ బ్రహ్మసూత్ర శివాలయంలో ఈరోజు చతుర్దశి మాస శివరాత్రి బుధవారం పురస్కరించుకుని స్వామివారికి ఇవాళ వైశాఖ మాసం సందర్భంగా స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకము మరియు భక్తుల సహాయ సహకారాలతో స్వామివారికి మామిడి పళ్ళతో వైశాఖ మాసం సందర్భంగా మామిడి పళ్ళతో అలంకారం చేయడం జరిగింది. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొంది కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సభాయే నమః.